నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. మానవాళికి ప్రకృతి ఇచ్చిన గొప్ప వరం సహజ వనరులు. ఆ వనరులను కాపాడుతూ భవిష్యత్ తరాలకు అందించాలని తెలంగాణ పునరుద్ధరణీయ ఇంధన వనరుల సంస్థ అందుకు కృషి చేస్తోంది. ఈ క్రమంలోనే ప్రభుత్వ సంస్థల్లో విద్యుత్ వినియోగాన్ని తగ్గించేందుకు పరికరాలను అందుబాటులోకి తీసుకొచ్చింది. నీరు, బొగ్గు, శిలాజ ఇంధన వనరుల ద్వారా విడుదలయ్యే కాలుష్యాన్ని తగ్గించేందుకు రెడ్కో ఆధ్వర్యంలో కార్యాచరణ చేపట్టింది. విద్యుత్ బిల్లుల నుంచి ఉపశమనాన్ని పొందడానికి ప్రభుత్వ కార్యాలయాలు కొన్ని ప్రాంతాల్లో తమ ఇళ్లపై సౌర ఫలకాలు ఏర్పాటు చేసుకున్నారు. దీని ద్వారా వచ్చిన విద్యుత్ను ఇంటి అవసరాలకు వినియోగించుకోగా మిగిలిన దాన్ని గ్రిడ్కు అమర్చి ప్రభుత్వానికి విక్రయిస్తున్నారు. దీంతో ఆర్థిక భారం నుంచి కొంత ఉపశమనం లభిస్తోందని వినియోగదారులు చెబుతున్నారు.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా దాదాపు అన్ని ప్రాంతాల్లో సోలార్ వైపు విద్యుత్ వినియోగదారులు మొగ్గు చూపుతున్నారు. సిద్దిపేట, మెదక్ జిల్లాలో ప్రధానంగా ప్రభుత్వ విభాగాలతో పాటు కొన్ని గ్రామాల్లో కేవలం సోలార్ విద్యుత్తును ఉపయోగిస్తున్నారు. దీనివల్ల విద్యుత్ శాఖకు చెల్లించాల్సిన బిల్లుల నుంచి వీరు కొంత ఉపశమనాన్ని పొందుతున్నారు. దీంతో పాటు సొంతంగా వినియోగించుకోగా మిగిలిన విద్యుత్తును ప్రభుత్వానికే విక్రయిస్తున్నారు. ఇలా సౌర విద్యుత్ వినియోగం పెరుగుతోంది. సిద్దిపేట జిల్లాలోని మండల కార్యాలయాలపై రెండు వేల పదహారులోని ఇన్నోవేటివ్ ప్రాక్టీస్ కింద సోలార్ యూనిట్లను ఏర్పాటు చేశారు. దీని నుంచి వచ్చే విద్యుత్తును కార్యాలయాల్లో అవసరాలకు వినియోగిస్తున్నారు. ఫ్యాన్లు, లైట్లు, కంప్యూటర్లకు అవసరమైన విద్యుత్తును సోలార్ ద్వారా వచ్చే కరెంటునే ఉపయోగిస్తున్నారు. తమ అవసరాలు తీరగా మిగిలిన విద్యుత్తును గ్రిడ్ ద్వారా తిరిగి విద్యుత్ శాఖకు అనుసంధానం చేస్తున్నారు. దీని ద్వారా వచ్చే బిల్లులో ఆదా అవుతోంది.
మా మండల పరిషత్కి గతంలో ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల వరకు ఎలక్ట్రిసిటీ బిల్లు వచ్చేది. దాన్ని కంప్లీట్ జీరో చేసుకోవడం జరిగింది. దీన్ని డైరెక్ట్గా ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి గ్రిడ్కి అనుసంధానం చేయడం జరిగింది. దానివల్ల మాకు యూనిట్స్ ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ యూనిట్స్ ఏవైతే ఉందో మాకు జీరో బిల్లింగ్తో పాటు ఎక్సెస్ ప్రొడ్యూస్ అయినటువంటి ఎలక్ట్రిసిటీ కూడా కాంపెన్సేట్ నెక్స్ట్ వచ్చే నెలల్లో వాటిని కాంపెన్సేట్ చేస్తూ ఇప్పటికీ అర్బన్ మండలం ప్రస్తుతం అయితే అర్బన్ మండలము, రూరల్ మండలం కూడా మా ఈ భవనంలోనే నిర్వహించడం జరుగుతోంది.
సిద్దిపేట జిల్లాలోని మెట్టపల్లి పంచాయతీ కార్యాలయ భవనంపై లక్ష అరవై వేల రూపాయలతో సోలార్ యూనిట్ ను ఏర్పాటు చేశారు. దీని ద్వారా పంచాయతీ కార్యాలయానికి కావలసిన విద్యుత్ ఉత్పత్తి అవుతోంది. దీనిని తమ అవసరాల అనంతరం గ్రిడ్ ద్వారా విక్రయిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలోనే ఇది అందుబాటులోకి వచ్చింది. అనంతరం స్థానికంగా మండల పరిధిలోని ప్రభుత్వ పాఠశాలకు కూడా ఇక్కడి నుంచే విద్యుత్ సరఫరా చేస్తున్నట్లు పంచాయతీ కార్యదర్శి రాజ్ కుమార్ చెబుతున్నారు. దీనివల్ల కరెంటు నిలిచినా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అంటున్నారు.
మిట్టపల్లి గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ కార్యాలయానికి గ్రిడ్ సోలార్ సిస్టమ్ ద్వారా గ్రిడ్ గ్రామ పంచాయతీ నుంచి ఒక లక్ష అరవై ఐదు వేలతో త్రీ కిలోవాట్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలోనే దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి కార్యాలయంకు సంబంధించిన కరెంటు బిల్లులు గ్రిడ్ దానికి వేస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి జీ బిల్లు చెల్లించకుండా జీరో బిల్లు వస్తుంది. మరియు ప్రతి నెల కూడా మనకు ఇరవై యూనిట్లు కానీ ముప్పై యూనిట్లు కానీ మనం ఎక్స్ట్రా కూడా ప్రొడ్యూస్ చేసి ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు ఇవ్వడం జరుగుతుంది.
సిద్దిపేట ఇందిరానగర్లోని జిల్లా పరిషత్ హైస్కూల్లో పన్నెండు వందల యాభై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వీరి కోసం ముప్పై గదులు ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రతి నెల దాదాపు వెయ్యి యూనిట్ల విద్యుత్ వినియోగం జరుగుతోంది. ఈ క్రమంలో విద్యుత్ బిల్లుల భారాన్ని తప్పించుకునేందుకు ప్రధానోపాధ్యాయులు నాట్కో సహకారంతో పాఠశాల భవనంపై సోలార్ యూనిట్ ను ఏర్పాటు చేశారు. గతంలో ప్రతి నెల పాఠశాలకు పదహారు నుంచి ఇరవై వేల బిల్లు వచ్చేది. సోలార్ ఏర్పాటు అనంతరం వచ్చే బిల్లులో ఏడు నుంచి ఎనిమిది వేల రూపాయలు సొమ్ము ఆదా అవుతోంది. చిన్నారులకు చదువులతో పాటే సాంప్రదాయేతర ఇంధన వనరులను ఉపయోగించాలనే అంశాలను చెప్పడంతో పాటు నేరుగా చూపిస్తున్నారు.
నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ రిసోర్స్ మేము పాఠాలలో తరచుగా మనం చెప్తూ ఉంటాం, ప్రకృతిని పరిరక్షించుకుందాం. అలాగే పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ పాఠశాలలో నాట్కో ల్యాబ్స్ వారి సౌజన్యంతో ఐదు కిలోవాట్ల సామర్థ్యం కలిగిన సోలార్ పవర్ యూనిట్ నెలకొల్ రూఫ్ టాప్ పైన ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ప్రతి నెల మనకు తక్కువలో తక్కువ అంటే ఎండాకాలం అయితే ఎక్కువ పవర్ జనరేట్ అవుతుంది, వర్షాకాలం మిగతా అంటే మబ్బులు పడినప్పుడు కొంచెం తక్కువ పవర్ జనరేట్ అవుతుంది. ఓవరాల్గా ప్రతి నెల దాదాపు ఆరు నుంచి ఆరు వందల రెండు మూడు నుంచి నాలుగు వందల యూనిట్ల పవర్ జనరేట్ అవుతుంది. దాని నుంచి వచ్చే బిల్లులో మనకు తగ్గింపు దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల వరకు బిల్లులో తగ్గింపు జరుగుతుంది.
ఉమ్మడి మెదక్ జిల్లాలో పాఠశాలల్లో వినియోగమయ్యే విద్యుత్ యూనిట్ల ఆధారంగా ఓ వ్యవస్థ ఏర్పాటుకు నిర్ణయించారు. రెండు, మూడు, ఐదు, పది కిలోవాట్ల స్థాయి ఆధారంగా దీన్ని కేటాయించనున్నారు. ఒక నెలలో రెండు కిలోవాట్లకు రెండు వందల నలభై యూనిట్లు, మూడు కిలోవాట్లకు మూడు వందల అరవై, ఐదు కిలోవాట్లకు ఆరు వందలు, పది కిలోవాట్లకు పన్నెండు వందల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. బడులకు మంజూరు చేసే నిధుల్లో ఎక్కువ శాతం విద్యుత్ బిల్లులకే సరిపోవడంతో ప్రభుత్వం ఈ నిర్ణయానికి వచ్చింది. గత ప్రభుత్వం మన ఊరు మనబడి పథకంలో భాగంగా అనేక చోట్ల సౌర విద్యుత్ వ్యవస్థ ఏర్పాటుకు చర్యలు తీసుకుంది. ప్రాథమిక, ప్రాథమికోన్నత, జెడ్పీ ఉన్నత పాఠశాలల్లో వీటిని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఒక కిలోవాట్కు లక్ష రూపాయల చొప్పున గ్రామీణ మౌలిక సదుపాయాల అభివృద్ధి నిధులను వెచ్చించనున్నారు. ఇప్పటికే ఉమ్మడి మెదక్ జిల్లాలో సిద్దిపేటకు మూడు వందల ఇరవై మూడు పాఠశాలలు, మెదక్ జిల్లాలో రెండు వందల ముప్పై ఒకటి, సంగారెడ్డి జిల్లాలో మూడు వందల యాభై ఒక్క పాఠశాలలు సోలార్ యూనిట్ల ఏర్పాటుకు ఎంపికయ్యాయి.
మాకు రెండు వందల ఇళ్ళ దాకా ఉంటాయి ఇక్కడ. అవిటికి అప్పుడు కరెంటు ఇబ్బందులతోని మాకు హరీష్ రావు గారు సార్ ఉన్నాగా దోమల బెడద ఇది అది ఉన్నదని చెప్పని సోలారు తొంభై ఐదు ఇళ్ళకు సోలార్లు ఇప్పించిండు సబ్సిడీ కింద. అవిటికి కొరకు మాకు చాలా నయమైంది. కరెంటు కూడా ఛార్జీలు కూడా చాలా తక్కువ వచ్చినాయి.
మా ఊర్లో అసలు కరెంటు పోతుందా వస్తుందా అనేది కూడా అర్థం లేకుండా ఉండేది. నైట్ అయినా బయటకు పోవడానికైనా, పిల్లలు చదువుకోవడానికైనా, దేనికైనా సోలారు బాగానే ఉపయోగపడ్డది.
ఫ్యాన్లు నడిచినాయి, రైస్ కుక్కర్లు, ఫ్రిడ్జ్లతో సహా ప్రతి ఒక్కటి ఏదైనా మాకు సోలార్ నుండి నడవడం జరిగింది. సోలారు పెట్టుకున్న నుంచి మాకు కరెంట్ బిల్లు కూడా తక్కువ వచ్చింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్రిడ్జ్లైనా, కూలర్లు అయినా, ఫ్యాన్స్ అయినా ఏవైనా ఖరాబ్ కాకుండా అన్ని విధాలా మంచిగానే జరిగింది. సోలార్ ఉండుట్లా మాకు కరెంట్ వచ్చింది పోయింది అనేది కూడా తెలియలేకుంటున్నది. కరెంట్ బిల్లు కూడా తక్కువనే వచ్చింది మాకు.
గత ఎనిమిది సంవత్సరాల క్రితం గౌరవ ఆనాటి మంత్రివర్యులు గౌరవ హరీష్ అన్న గారు మా గ్రామాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి సోలార్ గ్రామంగా ఎంపిక చేసి మా గ్రామంలో తొంభై ఐదు కుటుంబాలకు సోలార్ ప్యానల్స్ బిగించడం జరిగింది. అది నైంటీ పర్సెంట్ సబ్సిడీ కింద పెట్టించడం జరిగింది. అప్పుడు మాకు కరెంటుతోని చాలా ఇబ్బందులు ఉండేవి. కరెంటు పోతే నైట్లో తెల్లారి వరకు కూడా వచ్చేది కాదు. ఆనాడు మా పిల్లలు చదువుకునే వాళ్ళకు చాలా ఇబ్బందులయ్యి కరెంటు లేక ఎగ్జామ్లలో కూడా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. గౌరవ మంత్రి హరీష్ అన్న గారు మాకు సోలార్ పెట్టిన తర్వాత గ్రామంలో కరెంటు సమస్య లేకుండా పోయింది. సోలార్ వల్ల మా గ్రామానికి చాలా ఉపయోగం జరిగింది.
నేను గత మూడు సంవత్సరాల కింద ఈ సోలార్ ప్యానెల్స్ ఉన్నటువంటిది ఏర్పాటు చేసుకున్నాను. నాకు సుమారుగా పదిహేను వందల నుంచి రెండు వేల కరెంటు బిల్లు వస్తుండే. గత మూడు సంవత్సరాల నుండి నేను ఎలాంటి కరెంటు బిల్లు చెల్లించడం లేదు. నాకు జీరో బిల్లే వస్తుంది. ప్రభుత్వాలు ఈ సోలారు వినియోగం, కరెంటు వినియోగం పైన ఇంకా అవగాహన కలిగిస్తే చాలా బాగుంటుంది. వీటిపైన చొరవ తీసుకొని అవగాహన కలిగించినట్టయితే చాలామంది ప్రజలు దీన్ని వినియోగించుకునే అవకాశం ఉంటుంది. సోలార్ ప్యానెల్స్ ఉపయోగించడం వల్ల అసలు ఎలాంటి పొల్యూషన్ ఉండదు, మనకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు, ఎలాంటి మెయింటెనెన్స్ ఖర్చులు అలాంటివి ఎలాంటివి ఉండవు. మనం కొంచెం సమ్మర్లో మాత్రం వీటిని శుభ్రపరచుకుంటే సరిపోతుంది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా ఒక్కసారి మనం ఖర్చు చేసుకుంటే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు నిరవధికంగా మనకు కరెంట్ ప్రొడ్యూస్ చేస్తూనే ఉంటుంది. దీనివల్ల ఎలాంటి రేడియేషన్ అలాంటి ఇబ్బందులు కూడా ఎలాంటివి ఉండవు. ప్రభుత్వాలు కానీ ఈ సబ్సిడీ కొంచెం పెంచాలని నేను కూడా కోరుకుంటున్నాను.
సిద్దిపేట జిల్లాలోని బంజేరుపల్లిలో దాదాపు అన్ని ఇళ్లకు సోలార్ యూనిట్లను ఏర్పాటు చేసుకున్నారు. గతంలో ఈ గ్రామానికి ఎప్పుడు కరెంటు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి. ఈ క్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు చొరవతో ప్రతి ఇంటికి సోలార్లను ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం తమ గృహ అవసరాలకు పూర్తిగా సౌర విద్యుత్నే ఉపయోగించుకుంటున్నారు. హరీష్ రావు తమకు తొంభై శాతం రాయితీ ద్వారా సోలార్ యూనిట్ను అందివ్వడంతోనే తాము ప్రస్తుతం కోతలు లేని విద్యుత్తును వాడుకోగలుగుతున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు.
సిద్దిపేట సర్కిల్లో మొత్తం మూడు డివిజన్లు ఉన్నాయండి. గజ్వేల్ డివిజన్, హుస్నాబాద్, సిద్దిపేట డివిజన్. ఈ మూడు డివిజన్లకు సంబంధించి మనకు రెండు వందల డెబ్బై డెబ్బై తొమ్మిది two seventy nine solar service ఉన్నాయి సార్. అందులో నూట నలభై మంది వాళ్ళు ఎంత ప్రొడ్యూస్ చేసినా అంత వాడుకున్నారు. సో వాళ్ళ బిల్లు వాళ్ళు సరిపోయింది. ఇంకా నూట ముప్పై తొమ్మిది మంది వాళ్ళ వినియోగానికి అవసరమైన దానికన్నా ఎక్కువగా ఉత్పత్తి చేశారు. దానికి సంబంధించి ఏడు లక్షల అరవై మూడు వేల రెండు వందల అరవై రూపాయలు అడ్జస్ట్మెంట్ కూడా చేశాం సార్. సో సోలార్ అన్నది చాలా అడ్వాంటేజ్. మన ఇప్పుడు వినియోగదారులైనటువంటి కేటగిరీ వన్ వాళ్ళు అనగా గృహస్థులు ఉన్నారు, సో కేటగిరీ టూ అనగా కమర్షియల్ సర్వీస్ ఉన్నాయి. సో ఇద్దరు కూడా యాక్టివ్గా చేసుకుంటున్నారు.
విద్యుత్ ఖర్చులు తగ్గించుకునేందుకు తూప్రాన్ పురపాలక అధికారులు వన్ టైం ఇన్వెస్ట్మెంట్లో భాగంగా ఇరవై లక్షల రూపాయలకు పైగా నిధులతో కార్యాలయంపై సౌర పలకలను ఏర్పాటు చేశారు. పురపాలక కార్యాలయంతో పాటు ప్రాంగణంలోని స్తంభాలకు ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలకు నెలకు రెండు లక్షల వరకు కరెంటు బిల్లులు వస్తున్నాయి. ఈ వ్యయాన్ని తగ్గించుకోవడానికి అధికారులు ఆలోచనలు చేశారు. కలెక్టర్ అనుమతితో ఇరవై పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయల నిధులతో సౌర పలకల యూనిట్ ను ఏర్పాటు చేశారు. దీని ద్వారా పురపాలక కార్యాలయ పరిధిలో ఉన్న దీపాలకు సైతం విద్యుత్తును వినియోగించేలా ప్రణాళికలు చేశారు. ప్రస్తుతం కార్యాలయంపై సౌర పలకల బిగింపు పూర్తయింది. త్వరలోనే దీనిని వినియోగంలోకి తీసుకురానున్నారు. కార్యాలయ అవసరాలకు మొత్తం ముప్పై కిలోవాట్స్ విద్యుత్ అవసరం ఉంటుందని మున్సిపల్ కమిషనర్ చెబుతున్నారు. ఒకసారి ఈ సౌర పలకలను ఏర్పాటు చేస్తే ముప్పై సంవత్సరాల వరకు పనిచేస్తుందని వివరించారు. దీనివల్ల విద్యుత్ శాఖకు చెల్లించాల్సిన బిల్లుల భారం తగ్గుతుందని చెప్పారు.
గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం టు ఎంకరేజ్ సోలార్ ఎనర్జీ ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో roof top solar panels install చేయాలని గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చినాయి. మేము టీఎస్ రెడ్కోకి ఈ ఇన్స్ట్రక్షన్ కన్సర్న్ చేసుకుంటాం. మేము టీఎస్ రెడ్కోకి కాంటాక్ట్ అయితే టీఎస్ రెడ్కో అఫీషియల్స్, టెక్నీషియన్స్ మా మున్సిపల్ ఆఫీస్ సర్వే చేసిండ్రు. సర్వే చేసిన తర్వాత థర్టీ కిలో వాట్స్ మాకు బేసిక్ నీడ్స్ ఉంటుందని మాకు వాళ్ళు ఎస్టిమేట్ ఇచ్చిండ్రు. ఈ థర్టీ కిలో వాట్స్తోని మున్సిపల్ ఆఫీస్ మరియు మీడియం పార్ట్ మీడియం పార్ట్లీ మనం దాంట్లో యూజ్ చేసుకోవచ్చు ఈ కంటిన్యూస్ పవర్ సప్లై.
పెరుగుతున్న కాలుష్యాన్ని కట్టడి చేయాలంటే ప్రస్తుతం కనిపిస్తోన్న చక్కటి ప్రత్యామ్నాయం సంప్రదాయేతర ఇంధన వనరులే. అలాంటి వనరులను చక్కగా సద్వినియోగం చేసుకుంటూ రాష్ట్రంలో ఇతర జిల్లాలకు ఆదర్శంగా నిలుస్తోంది ఉమ్మడి మెదక్ జిల్లా.